ముఖ్యంగా ktr 2 రోజుల కిందట youtube channels తప్పుడు థంబ్నెయిల్స్ వేస్తున్నాయి. లోపల వార్త ఒకటి ఉంది, వీడియో ఒకటి ఉంటే బయట కవర్ ఫోటో థంబ్నెయిల్ మాత్రం తప్పుగా వేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడారు. దీనికి సంబంధించి తాజాగా ktr బావమర్ది రాజేంద్ర ప్రసాద్ పాకాల రీసెంట్గా రాడిసన్ బ్లూ హోటల్లో జరిగినటువంటి డ్రగ్స్ దందాలో ఆయననే సూత్రధారి అంటూ కొన్ని youtube channels థంబ్నెయిల్స్ వేయడం, స్టోరీలు చేయడంతో ఆయన పరువు నష్టం దావా వేశారు. దాదాపు ఒక్కో ఛానల్ పైన 10 కోట్ల పరువు నష్టం దావా ఆయన వేయడం జరిగింది. దీనికి సంబంధించి 16 channels పైన ఆయన పరువు నష్టం దావా వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కసారి ఏ channels పైన ఆయన పరువు నష్టం దావా వేశాడని చూసుకుంటే యోయో టీవీ, ముఖ్యంగా ఇందులో 1-2 జాతీయ మీడియాలు తప్పితే మొత్తం 16 తెలుగు youtube channels ఉన్నాయి. దీనికి సంబంధించి యోయో టీవీ, ఓకే టీవీ, అలాగే Kaloji TV, wild wolf channel, అలాగే Tupaki media, Samayam TV, hit TV, hashtag U, అలాగే ఏషియన్ తెలుగు, ఆంధ్ర మీడియా, ప్రవాస మీడియా, అలాగే టైమ్స్ now, ఇలా మొత్తం దాదాపు 16 ఛానల్స్లో ఎక్కువగా Telugu digital media, Telugu YouTube channels ఉన్నాయి. దీనికి సంబంధించి మొత్తం 160 కోట్ల రూపాయల పరువు నష్టం దావా ktr బావమరిది రాజేంద్ర ప్రసాద్ పాకాల వేయడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగు youtube channels తన పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను ప్రధాన సూత్రధారి అంటున్నారు డ్రగ్స్ దందాలో, దీనికి సంబంధించి వాటిపైన ఖచ్చితంగా విచారణ జరిపించాలి అని చెప్పి ఆయన దావా కూడా వేయడం జరిగింది. అయితే ఆయన వేసినటువంటి youtube channels పైన దావాకు సంబంధించి ఆయా channels కొన్ని కూడా రెస్పాండ్ అయ్యాయి అని కూడా తెలుస్తుంది. మొత్తానికి రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడానికి మెయిన్గా కారణం యూట్యూబ్ ఛానల్సే. ముఖ్యంగా మనం చూస్తాం, పొద్దున్న లేస్తే ktr, కేసీఆర్, బీఆర్ఎస్ పైన వార్తలు చేసే channels ఉన్నాయి. అంటే వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాల్లో లోపాలు ఇవన్నీ కూడా వాళ్ళు రోజు చర్చించడం, వాళ్ళ వైఖరి, ఒక పొగరుబోతుతనం, ఇలా రకరకాల న్యూస్ వీడియోస్ చేయడం, ట్రోల్ చేయడం మనం తెలుసు. ఆ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, పేర్లు కూడా చెప్పుకోవడం. సో వాళ్ళ ఓటమికి కారణమని ముఖ్యంగా youtube channels, డిజిటల్ మీడియానే బీఆర్ఎస్ ఓటమికి కారణమని పదే పదే ktr ఎన్నో సందర్భాల్లో చెప్పారు. రీసెంట్గా 2 రోజుల క్రితం కూడా చెప్పడం జరిగింది. తాజాగా ktr బావమర్ది రాజేంద్ర ప్రసాద్ పాకాల ఆయన 16 youtube channels పైన పరువు నష్టం దావా, దాదాపు ఒక్క ఛానల్ పైన 10 కోట్ల పరువు నష్టం దావా, మొత్తం 160 కోట్ల పరువు నష్ట దావా వేయడం జరిగింది.